Hi viewers, నేను మీ doctor MZA Askari, MD Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి Phornography, బూతు సినిమాలు చూడటం. కొందరైతే పొద్దున్నే సాయంత్రం వరకు దినచర్యల్లో అది కూడా కలుపుకున్నారు ఈ మధ్యకాలంలో టైం టేబుల్లో. ఇప్పుడు నాకు టైం ఏకాంతం ఉన్నప్పుడు నేను బూతు సినిమా చూడాల్సిందే, ఆ పగలు కానండి నైట్ కానండి, ఒక ఏకాంతం దొరికితే ఆఫీస్లో కూడా అండి. ఈ మధ్యకాలంలో ఆఫీస్లో కొంచెం తీరిక దొరకంగానే లీజర్ పీరియడ్లో మనం బుక్కులు చదువుతాం కదా, ఓ కొత్త కొత్త వీడియోలు చూస్తున్నాం. లాస్ట్ టైం చూసిన వీడియో మళ్ళీ చూడం, మళ్ళీ చూసిన వీడియో మళ్ళీ చూస్తున్నాం, మార్చి మార్చి చూడాల్సి. దాంట్లో ఏమైతే డోపామిన్ అనే హార్మోన్ బాగా పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ టైం మనం బూత్ సినిమా చూసినప్పుడు ఏమవుతుంది, అంగం బాగా లేచి నిలబడుతుంది. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, 10-15 సార్లు అంగం బాగా లేచి స్తంభించి నిలబడుతుంటుంది బూత్ సినిమా చూస్తుంటప్పుడు. కానీ ఒక 20-30 సార్లు చూశాక మన బ్రెయిన్కి అలవాటు అయిపోతుంది. ఇక్కడ మనం చేయాల్సింది ఏం లేదు, చూడాల్సిందే, ప్రేక్షక పాత్ర వహించాల్సింది, ఇక్కడ ఆడియన్గానే ఉండాలి మనం. కాబట్టి బ్రెయిన్ అంగానికి ఆర్డర్ ఇవ్వటం మానేస్తుంది, అంగం లేవదు. ఇక మనం చూస్తూనే ఉంటాం బూత్ సినిమాలు, ఇక్కడే థ్రిల్ వస్తుంది కానీ అంగం లేచి ఏం నిలబడదు, స్తంభించి ఉండదు. అలాగే కొన్నాళ్ళ తర్వాత మనం పెళ్ళి అవుతుంది, పెళ్ళైన తర్వాత పెళ్ళం వచ్చి మొత్తం బట్టలు ఇప్పేసినా కూడా అంగం స్తంభించదు. ఎందుకంటే బ్రెయిన్కు ఒక అలవాటు వేసాం మనం, ఇక్కడ చూడడం, మనం చేయాల్సింది ఏం లేదు ఇక్కడ. అప్పుడు మా దగ్గర ముర్రో ముర్రో ఏడుచుకుంటాం, సార్ ఇప్పుడు నేను పెళ్ళి కాకముందు రోజుకు 4 సార్లు హస్తప్రయోగం చేశాను, 5 సార్లు చేశాను, 6 సార్లు చేశాను, బూత్ సినిమాలు చూడటం హస్తప్రయోగం చేయడం, ఉద్యమంలో కొట్టుకుంటున్నాడు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. 4 సార్లు, 3 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు, 8 సార్లు కూడా రోజుకు హస్తప్రయోగం చేసేవాళ్ళు, అడిక్షన్ అయినా ఉన్నవాళ్ళు మా దగ్గర వస్తూనే ఉన్నారు. యూత్ అది కూడా 18, 19, 20, 25, 30 లోపల రోజుకి ఎన్నిసార్లు చేస్తూనే ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటండి, చాలా దారుణంగా ఉంది. చెప్పినా వినట్లేదు, ఒక అడిక్షన్గా మారింది అది. ఏకాంతం ఉన్నప్పుడు ఫోన్ ఉంది, ఈ ఫోన్ మనం మాట్లాడుకోవడానికి యూజ్ చేసుకోవాలి, కానీ వీళ్ళు ఎంజాయ్మెంట్ కోసం యూజ్ చేస్తున్నారు. అదే ఎంజాయ్మెంట్ రేపు పెళ్ళి అయ్యాక సెక్స్ చేయలేకపోతున్నారు. ఈ మధ్య కాలంలో కొత్త నూతన జంటలు వచ్చేసి, సార్ మా ఆయన సెక్స్ చేయట్లేదు, పెళ్ళై 3 నెలలే, 2 నెలలే, 5 నెలలే, ఇప్పటివరకు కలవలేదు సార్, మేము ఇప్పటివరకు శారీరకంగా మేము కలవలేకపోయాం, మనుషులు కలిసాయి కానీ శరీరాలు కలవలేకపోయాయి. ఈ మనోవేదనలు ఎంతోమంది స్త్రీల మనోవేదనలు అండి ఇవి. మనం ఎందుకు పాడు చేసుకోవాలి? మన శరీరానికి దేవుడిచ్చిన, మన ప్రకృతి ప్రసాదించిన పెద్ద వరము ఏంటి? అంగస్తంభన. పెద్ద శాపం ఏంటంటే బలహీనత. యుక్త వయసుల్లో అంగస్తంభన రావటం అనేది పెద్ద శాపం లాంటిది. ఒక వరం పక్కనే ఒక శాపం. ఈ శాపం ఎందుకు వస్తుందంటే మన చేతులారా తెచ్చుకుంటున్నాం, వచ్చింది కాదు ఇది, తెచ్చుకుంటున్నాం మనం, ఏరి కోరి మరీ తెచ్చుకుంటున్నాం. బూతు సినిమా చూడటం వల్ల ఈ మధ్య కాలంలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్కి వస్తుంది జనాల్లో. హార్మోనల్ ఈడీ, సెక్జువల్ హార్మోన్స్ తగ్గుతున్నాయి, నెగటివ్ హార్మోన్స్ బాగా పెరిగిపోతున్నాయి, ప్రొలాక్టిన్ పెరిగిపోతుంది, ఎస్ట్రోజన్ బాగా పెరిగిపోతుంది మగవాళ్లలో. ఇట్లాంటి హార్మోన్స్ పెరిగిపోవడం వల్ల అంగస్తంభన సమస్య వస్తుంది. యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఈ మధ్య ఎన్ని వీడియోస్ వచ్చినా కూడా మారట్లేదు.
ఫ్రెండ్స్ ఒక చోట కలిసినప్పుడు ఈ మధ్య కాలంలో గ్రూప్ వైజ్గా ఒక చోట చేరి సెక్స్ గురించి మాట్లాడుకోవటం, సంభాషించుకోవటం, లేకుంటే బూత్ సినిమాలు చూడటం గ్రూప్ వైజ్గా ఈ మధ్య కాలంలో బాగా జరుగుతుంది. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే నా సందేశం, మీ శరీరం బాగుంటేనే మీ జీవితం, మీ దాంపత్య జీవితం బాగుంటుంది. ఒక్కసారి నైట్ సెక్స్ చేయలేని పరిస్థితి వచ్చిందనుకోండి, సెక్స్ చేయలేము అనుకో, ఫెయిల్యూర్ స్టార్ట్ అయింది అనుకోండి, మీ దాంపత్య జీవితం పాడైపోవడంలో మీ సామాజిక జీవితం పాడవుతుంది, మీ ఆర్థిక జీవితం పాడవుతుంది. అస్సలు మొత్తం రిలేషన్స్ మొత్తం దీని మీద ఉంటాయండి, సెక్స్ మీద ఉంటాయి. సెక్స్ సవ్యంగా జరిగినప్పుడు అన్ని సవ్యంగా జరుగుతాయి. సెక్స్ సరిగా జరగనప్పుడు ఇంట్లో భార్యతో కూడా గొడవలు మొదలవుతాయి, అన్యోన్యత తగ్గుతుంది, మనస్పర్ధాలు పెరుగుతాయి, విడాకులు, అక్రమ సంబంధాలు దాకా పోతాయండి. ఈ మధ్యకాలం టీవీలో చూస్తున్నాం కదండి, చాలామంది అక్రమ సంబంధాల కేసులు ఈ మధ్యకాలంలో చాలా చాలా వినడం జరుగుతుంది. ఎందుకు? ఇగో ఫస్ట్ మనం మన శరీరాన్ని పాడు చేసుకున్నాం, మన పార్ట్నర్కు చాలా రిక్వైర్మెంట్ బాగుంది, ఆమెది సెక్స్ బాగుంది, కోరికలు ఉన్నాయి, మనం చేయలేని పరిస్థితులు ఉన్నాం, అసమర్థులుగా మారాం. ఆమె కోరుకునేది ఏంటి? సెక్స్. మనం ఇవ్వలేకపోతున్నాం. ఆమె ఏం చేస్తుంది? పక్క వైపు చూస్తుంది, లేదా విడాకులు తీసుకొని వెళ్తుంది. కాబట్టి మీకు ఇట్లాంటి అలవాటు ఉంటే తక్షణం మానేసుకోండి. మీకు ఏమైనా సమస్య వచ్చిందనుకోండి, నేనున్నాను, ఒకసారి మందులు వాడుకోండి, మీ ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. పెద్ద సమస్య ఏం కాదు. అంగస్తంభన సమస్య వచ్చినా ఎలాంటి అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లో ఆర్టీరియోజెనిక్ అయినా, హార్మోనల్ ఈడీ వచ్చినా, మీకు న్యూరోజెనిక్ ఈడీ వచ్చినా, మీకు సైకోజెనిక్ ఈడీ వచ్చినా, మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నా మా దగ్గరకు వచ్చి దీనికి ట్రీట్మెంట్ ఉంటుందండి. యునానిలో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న మన నెంబర్తో నాతో మీరు సంప్రదించవచ్చు. ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. దగ్గరలో ఉంటే, ఉభయ రాష్ట్రాల్లో ఉంటే మీరు వచ్చి నా దగ్గర నేరుగా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.